ఒక మహాభక్తుడు ఏమన్నాడంటే, విలియం కేరీ గారు అన్నాడట ఒక మాట, ఒక మనుషుని యొక్క మోకాళ్ళు భూమిని తాకితే తన ప్రార్థన పరలోకాన్ని తాకిద్దని. స్తోత్రం చెప్పండి. ఒక మనుషుని యొక్క మోకాళ్ళు భూమిని తాకితే తన ప్రార్థన పరలోకాన్ని తాకిద్ది. నన్ను అడుగుము, పాస్టర్లకైతే మాకైతే నన్ను అడుగుము, నేను నీకు జనములను స్వాస్థ్యముగా ఇస్తాను అన్నాడు. మనందరితో దేవుడు చెప్పిన మాట ఏమిటి తెలుసా? మీరు నన్ను అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా చేయగల శక్తిగల దేవుడు అంటున్నాడు పౌలు. నా ప్రభు ఎంత మంచి మాట ఇచ్చాడో తెలుసా? నన్ను అడుగుడి, అడుగు ప్రతివానికి ఇస్తాను అన్నాడు. ఎంతమంది అడగడానికి సిద్ధంగా ఉన్నారు? హల్లెలూయా, స్తోత్రం చెప్పు. ఎగ్జాంపుల్, నువ్వు ఒక ఉద్యోగం అడిగావు, దేవుడిచ్చాడు. గమనించాలి, ఉద్యోగం అడిగావు, దేవుడిచ్చాడు. ఆ ఉద్యోగం నిలబెట్టుకునే బాధ్యత దేవుడిదా నీదా? ఒక భార్యని అడిగావు, ప్రభువా నాకు వివాహం కావాలి, ఒక మంచి భార్య కావాలని అడిగావు, ఇచ్చాడు భార్యని. ఆ భార్యని చక్కగా నిలబెట్టుకొని కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నీదా దేవుడిదా? చెప్పాలి గట్టిగా. భర్తను అడిగావు, ప్రభువా నాకు ఇంకా పెళ్లి కాలేదు, నాకు ఒక మంచి భర్తనివ్వండి అని అడిగావు, ఇచ్చాడు. నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? దేవుడిదా? చెప్పరేంటమ్మా? వ్యాపారం ఇచ్చాడు, వ్యాపారాన్ని నిలబెట్టుకొని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? దేవుడిదా నీదా? ఏం అర్థం కావట్లేదు కదా? స్తోత్రం చెప్పగలరా? సరే, ఏం అడగలేదు అన్న, నిన్ను ఆటో అడిగాను, ఆటోనే అడిగావు. ఆటో తోలుకొని బాడుగులు సంపాదించుకోవాల్సిన బాధ్యత దేవుడిదా నీదా? లేదంటే ఫైనల్ సోడ్ వచ్చి స్తోత్రం. ఒక చిన్న ఉపమానం చెబుతాను. దేవుడు మన దేవుని సన్నిధిలో అడుగుతున్నాం, దేవుడు ఇస్తున్నాడు, దాన్ని అభివృద్ధి చేసుకోలేకపోతున్నాం అనే సంగతి ఒక నిదర్శనం చెబుతాను మీకు. హల్లెలూయా. ఎంతమంది వాక్యం వింటున్నారు జాగ్రత్తగా? సెల్ ఫోన్ ఎవరు చూడట్లేదుగా? ఓకే. ఒక మహారాజు దగ్గరికి, అదే ఒక జమీందారు గారి దగ్గరికి ఊళ్ళో ఉన్న అడుక్కు తినేటువంటి ఒకడు వెళ్ళాడట. పేదవాడు, చిన్న గుడిసెలో నివసించేవాడు. వాడు వెళ్ళయ్యా, జీవనోపాధికి నాకు ఏదైనా సహాయం చెయ్యండి అన్నాడట. వెంటనే తన పనివారిని పిలిచారే, వీడికి మంచి ఆవును ఒకదాన్ని ఇవ్వండి, బాగా 4-5 లీటర్లు ఇచ్చేటట్లు ఇవ్వండి, ఒక మంచి ఆవునివ్వండి అని చెప్పాడు. ఇచ్చారు ఆవుని. దీంతో దీని పాలు పిసుకొని ఈ ఆవుని మేపుకొని బ్రతుకు, ఇంక అడుక్కోమాక, జాగ్రత్త అన్నాడు. సరేనయ్యా నీకు దండం పెడతానని దండం పెట్టి ఆవును తోలుకొని వెళ్ళాడు. తెల్లారి పొద్దున్నే వచ్చాడు, అదే ఆవును తోలుకొని వెళ్ళాడు. మళ్ళా జమీందారు గారి దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు ఆవునైతే ఇచ్చావు కానీ దానికి మేత లేదండి, మేత కొనుక్కునే స్థితి నాకు లేదు, దానికి దానా కాస్త మేత ఇవ్వండి అన్నాడట. సరే రే, ఒక 4 బళ్ళు ఎద్దల బళ్ళు మేతని కొంత దానాన్ని పంపించండి అన్నాడు. పంపించాడు. మరలా మరుసటి రోజు వచ్చాడు. అయ్యా ఆవును పంపించావు, మేతను పంపించావు, కానీ ఆవును కట్టేసుకోవడానికి కష్టం లేదు నాయనా. రే వీడికి ఆవుకు ఒక కష్టం ఇచ్చి పంపించండి రా, కష్టం వేయండి వాడి ఇంటి ముందు అన్నాడు. కష్టం వేశారు. ఓకే, మరలా మరుసటి రోజు వచ్చాడు. వచ్చి, అయ్యా మేము అంతకుముందు అడుక్కు తినే బ్యాచి, ఏ పని చేసే బ్యాచి కాదు, 4 రోడ్ల మధ్యలో కూర్చుంటాం, అయ్యా ధర్మం అనే బ్యాచ్ అయ్యా, నాకు పాలు పిసకటం చేత కావట్లేదు, దాన్ని గడ్డేయటం చేత కావట్లేదు, ఏదన్నా పని మనుషులను పంపించకూడదా? ఒక్క నిమిషం ఆలోచించి ఇద్దరు పని మనుషులను పంపించరు అన్నాడు. ఇద్దరు పని వాళ్ళని కూడా పంపించాడు. అంతటి తాగాడా? తెల్లారి పొద్దున్న వచ్చాడు. అయ్యా మాది ఆ చిన్న ఇల్లు, నువ్వు ఆ ఇద్దరు పని వాళ్ళని పంపించావు, నేను నా భార్య ఇద్దరు పని వాళ్ళు ఉండడానికి మా ఇల్లు సరిపోవడం లేదు నాయన, కొంచెం పెద్ద ఇల్లు కట్టి పెట్టరాదా అన్నాడు. సరే నువ్వు వెళ్ళు అన్నాడు. పడుకో, శుభ్రంగా నిద్రపో అన్నాడు. వెళ్ళి అయ్యగారు ఇంక రేపు ఎన్ని ఇచ్చాడుగా, ఆవునిచ్చాడు, మేత ఇచ్చాడు, కష్టం ఇచ్చాడు, పని వాళ్ళని పంపించాడు, రేపు పొద్దున ఏమిస్తాడో వీళ్ళందరూ కలిపి ఒక పెద్ద ఇల్లు ఇస్తాడని పడుకున్నాడు. పొద్దున్నే లేచి చూసేసరికే ఆవు లేదు, పనోళ్ళు లేరు, కష్టం లేదు, మేత లేదు. చెప్పుంది చేతిలో, పాత చెప్పే మరలా వచ్చింది.
అర్థం కాని వారు ఒక్కసారి హల్లెలూయా చెప్పండి. మేధావులారా, అర్థమైతే ఒక్కసారి హల్లెలూయా చెప్పండి. గమనించండి, ప్రార్థన చేసిన వాడికి దేవుడు సమస్తమును ఇస్తాడు. ఇచ్చిన దానిని నీవు అభివృద్ధి పరుచుకోవడం, దాన్ని సద్వినియోగం చేసుకోవడం చేతనయ్యి ఉండాలి. లేదా మరలా ఏం చెప్పరేంటమ్మా? చెప్పా. దేవుడు నీకు ఒక మంచి రక్షణ ఇచ్చాడు, ఆ రక్షణను కాపాడుకోవాలి. దేవుడు నీకు గొప్ప విలువనిచ్చాడు, ఆ విలువను కాపాడుకోవాలి. దేవుడు నీకు ఒక మంచి పరిచర్యనిచ్చాడు, పరిచర్యను కాపాడుకోవాలి. దేవుడు నీకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు, ఆ ఉద్యోగాన్ని డెవలప్, అందులో నువ్వు నమ్మకస్తుడుగా ఉండి ప్రమోషన్ తీసుకోవాలి. అర్థమవుతుందా? ఒక వ్యాపారం ఇచ్చాడు, ఆ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవాలి. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలి. అడిగానన్నయ్యా, దేవుడు ఇవ్వలేదన్నయ్యా, వెనక్కి తిరిగి చూస్తే చెప్పే ఉందన్నయ్యా. స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులు చెప్పు. ఆటో ఇచ్చాడు బెదర్, మళ్ళీ అమ్ముకున్నాం బెదర్. దున్నపోతున్నది దీన్ని నిద్రపోతే మరి అమ్ముకోక ఏం చేస్తావు బెదర్? కష్టపడి కదా తోలాలి, అర్థమవుతుందా? కష్టపడి కదా పని చెయ్యాలి. కష్టపడి నువ్వు దేనిని అడిగినా విశ్వాసముతో దేవునిని అడిగినప్పుడు దేవుడు నీకు సమస్తం ఇచ్చినట్లు కష్టపడిన ప్రతి ఒక్కరి యొక్క కష్టార్జితమును కూడా దేవుడు దీవిస్తానని చెప్పాడు. ఎందుకో చెప్పాలనిపించి చెప్పేశాను. స్తోత్రం చెప్పాలి.